ఈరోజు మరి సాకలి ఐలమ్మ జయంతి కోసము కొండ లక్ష్మణ్ బాబుజీ ఆ ఇద్దరు మహనీయులది మరి జయంతి ఉత్సవాలకు కమిటీ వేయడానికి కోసం అన్ని కుల సంఘాలు వాళ్ళు నిరంతరం పేదల కోసం పోరాటం చేస్తే ఆ పోరాట ఫలితంగానే మరి తెలంగాణ వచ్చింది. మరి సాకలి ఐలమ్మ చేసిన త్యాగం ఎంతో గొప్పది ఉంది. ఒక కమ్యూనిటీకి అంటగట్టద్దు అనేటువంటి ఒక ఉద్దేశము. ఎవరైనా మహనీయులు ఆ చరిత్రను మనం మర్చిపోవద్దు. కాబట్టి మరి 19వ తారీఖు నాడు లారీ ఫంక్షన్ హాల్లో మరి కమిటీ వేయబడుతుంది. ఆ కమిటీకి మరి బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, మైనార్టీ సంఘాలు అందరూ కూడా రావాలని విజ్ఞప్తి చేస్తుంటున్నాం. కాబట్టి కరపత్రము కూడా తీయడం జరుగుతుంటుంది వాళ్ళ చరిత్ర మీద. మరి తప్పకుండా మరి 19వ తారీఖు నాడు, ఎందుకంటే అందరికీ మేము ప్రెస్ ద్వారా తెలియజేస్తుంటున్నాము, మరి తప్పకుండా రావాలి. కొండ లక్ష్మణ్ బాబు ఆయన జీవిత చరిత్రను కూడా మరి ప్రజలకు అందించాలి అవసరం ఉంది. వాళ్ళను ఒకరిని కూడా మనము పది పద్మశాలిలకు కానీ ఇది రజకులకు కానీ మరి ప్రజలను చూసుకుంటా ఒక పరిస్థితి జరుగుతుంది. కాబట్టి అట్లాంటివి జరగకుండా ప్రజలందరూ కూడా జ్యోతిరావు పూలే ఈ మహనీయులు మనం మర్చిపోవద్దు. మన కోసం ప్రజల కోసం చేసినటువంటి చరిత్ర అనేది చాలా విలువైనది. కాబట్టి మనము తప్పకుండా 19 తారీఖు నాడు అందరూ కూడా మరి మనం విలువలేదు, మరి రాలేదు, అయ్యో మాకు ఇంటిమేషన్ లేదు అనేది కూడా అనద్దు. ఒకసారి విజ్ఞప్తి చేస్తూ 19 తారీఖు నాడు లారీ ఫంక్షన్ హాల్లో మరి 11 నుంచి 12 మధ్యలో దాకా ఉంటుంది. ఒక గంట సేపు మాత్రమే ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు. 11 నుంచి 12 వరకు ఉండి కమిటీ వేయబడుతుంది. ఆ కమిటీ అయితే 26 నాడు ఇదే కమిటీ, మరి 27 నాడు ఇదే కమిటీ ఉంటుందని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఖచ్చితంగా 19వ తారీఖు నాడు జరిగే ఈ సమావేశానికి హాజరు కావాలని, ఈ ఇద్దరు మహనీయులను గుర్తు చేసుకోవడం కోసం ఒక కమిటీ వేస్తున్నాం. ఆ కమిటీని అందరికీ కలుపుకొని పోయి ఈ సమాజానికి వాస్తవంగా తెలంగాణ సాయుధ పోరాట వీరనారైనటువంటి సాకలి ఐలమ్మ చరిత్రను ఈ సమాజానికి ఉమ్మడిగా అందించడం. వీళ్ళు చేసిందంతా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానీ సాకలి ఐలమ్మ కానీ ఇద్దరు కూడా కులాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు. ఈ సమాజ మార్పు కోసం, ఈ వ్యవస్థ మార్పు కోసం, సమసమాజము రావాలని, దోపిడి పోవాలని అంతిమంగా నైజాం సర్కార్కు వ్యతిరేకంగా చేసినటువంటి వీరోచితమైన పోరాటంలో వీళ్ళిద్దరు కూడా, వీళ్ళిద్దరితోనే తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమైందని కూడా ఒక మాటలో చెప్పచ్చు. కాబట్టి వ్యక్తులకు శక్తిగా మారిన చరిత్రను తెలంగాణ సాయుధ పోరాటం సృష్టిస్తే, ఇవాళ దేశంలో కులము అనేటువంటి పీడన అనేటువంటిది, అణిచివేత అనేటువంటిది ఎంత దుర్మార్గంగా ఉన్నటువంటి వీళ్ళ త్యాగాలను కులం యొక్క జల్లెడలో వడపోసేటువంటి పరిస్థితిని పాలకులు సృష్టిస్తుర్రు. దీనికి వ్యతిరేకంగా ఏ కులానికి ఆ కులం కాదు, ఈ కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వీళ్ళు చేసినటువంటి త్యాగాలను మరొకసారి ఈ సమాజానికి చెప్పాలని, సరే ప్రభుత్వాలు చేస్తున్నప్పటికీ కూడా దాన్ని కింది స్థాయి వరకు తీసుకెళ్లడంలో పాలక ప్రభుత్వాల యొక్క వైఖరిని ఎండగడుతూనే ఇది సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి చరిత్రను చెప్పడం కోసం సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి కమిటీని వేసి వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మిగతా వాళ్ళు ఎవ్వరు ఎప్పుడు ఎక్కడైనా అన్యతగా భావించకుండా అందరి కలిసి పనిచేయాలి, అందరి యొక్క ఆశయాలను గమనంలోకి తీసుకునే విధంగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయాలనేది ఈ కమిటీ తరఫున మేము సమాజానికి తెలియడం జరుగుతుంది.